Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనము చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే యాపిల్ పండు జ్యూస్ తయారీ విధానం తెలుసుకుందాం. యాపిల్ పండు అనగానే మనము ఎవరికి ముందు హెల్త్ బాగున్నా మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు మనము యాపిల్ పండు తీసుకెళ్తామండి. ఇందులో బాగా ఫైబర్ బాగా ఉంటుంది. ఈ యాపిల్ పండుని రోజు ఒకటి తిన్నట్లయితే, మన పెద్దవాళ్ళు చెప్పినట్టండి, రోజు ఒక యాపిల్ పండు తిన్నట్లయితే మనము డాక్టర్ని కలవాల్సిన అవసరం లేదు అని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఈ యాపిల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని కూడా బాగా తగ్గిస్తుందండి ఈ యాపిల్ పండు. రక్తపోటుని అదుపులో ఉంచుతుంది. నాడీ వ్యవస్థ పనితీరుని బాగా మెరుగుపరుస్తుందండి. మధుమేహులకి, కిడ్నీ వ్యాధి గ్రస్తులకు కూడా చాలా మంచిదండి. అధిక బరువు ఉన్న వాళ్ళు కూడా ఈ జ్యూసులు తాగటం వల్ల బాగా తగ్గుతారు. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము. ఇప్పుడు ఈ యాపిల్ని ఇలా తొక్కు తీయకుండానే జ్యూస్ తీసుకున్నట్లయితే ఈ యాపిల్లో తొక్కులో బాగా ఫైబర్ ఉంటుంది కాబట్టి మనము దీన్ని బాగా శుభ్రంగా కడిగి కొద్దిగా గోరువెచ్చని నీళ్ళల్లో మనము ఇలా కడిగేసుకున్నామంటే ఈ పైన ఏదైనా మైనం ఉన్నా కూడా శుభ్రంగా పోతుందండి. మనము ఈ యాపిల్ని బాగా వాటర్లో కడిగేసుకున్నామండి. ఇవి నీళ్లు గోరువెచ్చగా కాసుకోవాలండి. ఈ నీళ్లు కొంతమంది ఈ యాపిల్ని తినటానికి పైన మైనం ఉంటుందని తినటానికి భయపడతారండి. అందువల్ల ఈ యాపిల్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళలో వేసుకున్నట్లయితే ఈ పైన మైనంలాగా మనకి తలతలా చూపిస్తారు కాబట్టి అలాంటి మైనము ఈ గోరువెచ్చని నీళ్ళలో వేసినట్లయితే మనకి బాగా ఈ సెగకి, ఈ వేడి నీళ్ళ సెగకి ఈ మైనం కూడా కరిగిపోతుందండి. మనము శుభ్రంగా పైన తొక్కును తీయకుండా కూడా తినేసేయవచ్చు. ఇలాగే మనము జ్యూస్ కూడా తీసుకోవచ్చండి. ఇలా ఒక 5 నిమిషాలు వదిలేసినామంటే ఈ పైన ఉన్న మైనం కూడా తొలగిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనము ఈ గోరువెచ్చని నీళ్ళల్లో బాగా కడిగేసుకున్నాము. ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసుకుందాము. ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. పైన తొక్కని తీయాల్సిన అవసరం లేదండి. తొక్కలో మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి బాడీకి మంచి బలాన్ని ఇస్తుందండి ఈ యాపిల్.
చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకుందాము. ఈ పీసుల్ని ఇలా మిక్సీలో తీసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాసు పాలని తీసుకుందామండి. ఇప్పుడు మీరు స్వీటు ఎంత తినగలరో అంత తీసుకోండి. నేనైతే ఒక స్పూను షుగర్ను తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. మీ దగ్గర ఉంటే ఒక 5 బాదం పప్పులను తీసుకోండి, అలాగే ఒక 5 జీడిపప్పులను తీసుకోండి. మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే అవసరం లేదండి. కాకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, యాపిల్ జ్యూస్ రెడీ అయిపోయింది. 2 సర్వింగ్ గ్లాసులు తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుందండి యాపిల్ జ్యూసు. టేస్ట్ కోసం హనీని పైన యాడ్ చేసుకోండి. అంతేనండి, యాపిల్ జ్యూస్ రెడీ అయిపోయింది. అంతేనండి, యాపిల్ జ్యూస్ రెడీ అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి జ్యూస్తో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్.